హలో అండి, welcome back to my channel. Summer వచ్చిందంటే కంపల్సరిగా ఇలా mango కూర చేసుకొని తినండి, లేకపోతే మిస్ అయిపోతారండి. సమ్మర్ అయిపోయాక మ్యాంగోస్ దొరకవు కాబట్టి. సో ప్రతి సమ్మర్లో చేసుకోవాల్సిన ఈ mango కూరని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మీరు ఎంత కూర చేయాలనుకుంటున్నారు, కొంచెం కూర చేయాలనుకుంటే ఒక mango సరిపోతుందండి. పుల్లగా ఉన్న mango అయితే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, తర్వాత దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు దంచుకు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కారం కోసం ఎండుమిరపకాయలు వేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు బాగా వేగాక, బాగా వేగాలండి, అలా అని మరీ ఫ్రై చేసేకండి, కొంచెం అయితే సరిపోతుంది. దాంట్లోకి కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకొని అవి సాఫ్ట్గా అయినంత వరకు కుక్ చేసుకోవాలి. అవి కుక్ అవుతున్నప్పుడు దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత పసుపు కూడా వేసుకోండి. ఉప్పు అనేది కొంచెం వేసుకోవాలండి, పూర్తిగా వేయకపోతే టేస్ట్ బాగోదనమాట. ఉప్పు వేస్తేనే బాగుంటుంది. అలా మొత్తం ఫ్రై అయ్యాక దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని కూడా పొడిగా చేసి వేసుకోండి. తర్వాత దాంట్లోకి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు బియ్యం పొడి ఉంటుంది కదండి, బియ్యం పిండి, బియ్యం పిండి నీటిలో కలిపి వేసుకోవాలండి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మామిడికాయ సాఫ్ట్గా అయ్యాక మాత్రమే బెల్లం వేసుకోండి. బెల్లం చక్కగా కరిగాక ముక్కకు పట్టుకుంది అన్న తర్వాతే, అంటే కూర అంతా ఫినిష్ అయిపోయింది అనుకున్నాకే బియ్యం పిండిని వాటర్లో కలిపిన నీటి ఆ నీటిని వేయండి. లేకపోతే ఎందుకంటే వేసిన వెంటనే మనకి కూర అనేది దగ్గరగా అయిపోతుంది అనమాట. అప్పుడు మామిడికాయ కుక్ అవ్వాలి అంటే అవ్వదండి. అందుకని మామిడికాయ ముక్క మెత్తగా అయ్యాక దాంట్లోకి మీరు బెల్లం వేసుకున్నాక, బెల్లం కూడా బాగా కరిగాక ముక్కకు పట్టుకున్నాక మాత్రమే బియ్యపిండి వేసి ఒక్కసారి కలుపుకొని దించేయండి. అంతే అండి, కూర చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే తినేస్తాను. మీరు కావాలంటే అన్నంతోనైనా తినొచ్చు, లేకపోతే ఇలానైనా తినేయవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.